గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మనకు రేపు శనివారం రోజు పుష్యమి నక్షత్రము, దాంతోపాటు మనకు త్రయోదశి శనివారం రోజు కలిసి వచ్చింది. కాబట్టి ఈ యొక్క చిన్న క్రియను మీరు చేసినట్లయితే మీ ఇంట్లోకి అఖండ ధనము అనేది ప్రవేశిస్తుంది. దీంతో ఏమాత్రం సందేహం లేదు. కారణం ఏమంటే డబ్బుకి ధనానికి చాలా వ్యత్యాసం ఉంది. ఇది మీరు బాగా గమనించాలి. డబ్బు అనేది మనకు అవసరాన్ని తీసేదానికి ఉపయోగిస్తూ ఉంటాం. ధనము అనేది మనకు జీవితాంతము సంపూర్ణంగా ఉంటుంది. కాబట్టి అఖండ ధనము మీ జీవితంలోకి ప్రవేశించాలంటే శనివారం రోజు పుష్యమి నక్షత్రం కలిసి వచ్చిన రోజు కాబట్టి ఈరోజు ఈ చిన్న ప్రక్రియ చేయండి. మీ ఇంట్లోకి అఖండ ధన సంపద మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా దానికి ఏం చేయాలంటే ఒకరోజు ముందుగానే మేము వీడియో ఇస్తున్నాం కాబట్టి అన్ని సింపుల్ వస్తువులే కాబట్టి తెచ్చుకొనేసి ఈ యొక్క ప్రక్రియ చేయండి. అందులో ప్రధానంగా మీకు ఒక ఎర్రటి పట్టు వస్త్రం తీసుకోవాలి. మీరు ఎర్రటి పట్టు వస్త్రం తీసుకున్న తర్వాత దానికి ఒక 11 రూపాయలు లేదు 21 రూపాయలు నాణ్యాలు అన్నమాట. 11 రూపాయలు కావచ్చు, 21 రూపాయలు కావచ్చు, 108 రూపాయలు కావచ్చు. మీ పరిధి మీ సామర్థ్యాన్ని బట్టి ఈ నాణ్యాలు మీరు సేకరించుకునేసి రేపు ఉదయం అయినా చేయొచ్చు, మధ్యాహ్నం అయినా చేయొచ్చు, సాయంత్రం అయినా చేయొచ్చు. ఎందుకంటే పుష్యమి నక్షత్రం మనకు పూర్తిగా ఉంది రేపు. కాబట్టి ఈ మూడు ఎవరికి ఏ యొక్క సమయం అనుకూలమవుతుందో ఆ సమయం అనుకూలంగా మీరు చేసుకోవచ్చు. దానికి మీరు ఏం చేయాలంటే పట్టు వస్త్రాన్ని మీరు మనం అంగడి నుంచి తెచ్చుకుంటాం, మనం షాప్ నుంచి తెచ్చుకున్న తర్వాత దాన్ని శుభ్రంగా ఉతికి ఆరేసి ఎండుగా ఉండాలన్నమాట, పొడిగా ఉండాలి. అప్పుడు ఆ వస్త్రంతో మీరు ఈ నాణ్యాలు ఏదైతే మీరు సేకరించినారో 11 రూపాయలు కావచ్చు, 21 రూపాయలు కావచ్చు, దాన్ని కూడా శుభ్రంగా కొద్దిగా ఉప్పేసి దాన్ని శుభ్రం చేసి అటు తర్వాత ఆ వస్త్రంతో కట్టండి. కట్టేసిన తర్వాత దానికి మీరు ధూపాన్ని ఇవ్వండి. ధూపాన్ని ఇచ్చే ముందు కంపల్సరీగా 21 సార్లు ఇప్పుడు నేను ఏ అయితే మంత్రాన్ని చెప్తున్నానో ఆ మంత్రాన్ని మీరు 21 సార్లు చెప్పాలి. ఆ మంత్రం ఏమంటే ఓం శ్రీం శ్రీయే నమః. ఎందుకంటే పుష్యమి నక్షత్రం రోజు, ఎందుకంటే దీనికి చాలా పురాణం ఉంది కాబట్టి నేను చెప్పేకి వెళ్తే 1 అవర్ తీసుకుంటుంది కాబట్టి మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. కాబట్టి ఓం శ్రీం శ్రీయే నమః అనేసి 21 సార్లు దానికి ఆ మంత్రాన్ని మీరు చెప్తూ దాన్ని మూట కట్టేయండి. అటు తర్వాత ఇంకో మారు ధూపం ఇచ్చిందును మీరు ఎక్కడైతే డబ్బులు దాచుకుంటారో లేదు మీ యొక్క పూజా మందిరంలో కానీ ఆ యొక్క మూటని ఉంచి ప్రతిరోజు కూడా దాన్ని తాకి మీ కార్యక్రమం పోయినట్లయితే మీ ఇంట్లోకి ఈ సంవత్సరం అంతా కూడా అఖండ ధన సంపద అనేది మీ జీవితంలో సంపూర్ణంగా కలుగుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రక్రియని పాటించండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Thank you so much. Me Ramamurthy.